చాలా మంది పిల్లల్లో అడెనాయిడ్స్, టాన్సిల్స్ చూస్తుంటాం. అసలు ఎందుకు వస్తాయండి? అండ్ సర్జరీ ఎప్పుడు అవసరం అవుతుంది?
యా అడినాయిడ్స్, టాన్సిల్స్ చాలా ఈ మధ్య కాలంలో చాలా పిల్లల్లో చూస్తున్నామండి. అయితే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవి ఎక్స్ట్రా గ్రోత్ లేకపోతే ఇదేదో గడ్డలు పెరుగుతున్నాయి బాబులో అన్నట్టు కాదు. పిల్లల్లో జనరల్గానే అడినాయిడ్స్, టాన్సిల్స్ ఉంటాయి అందరికీ. అయితే అడినాయిడ్స్ అనేది ముక్కు వెనకాల భాగంలో ఉండే టాన్సిల్ లాంటి ఒక స్ట్రక్చరే, సింగిల్ ఉంటుంది. ఈ అడినాయిడ్స్ పెరిగినప్పుడు ఏమైపోతుందంటే రాత్రిపూట పిల్లలు నోరు తెరిచి నిద్రపోవడము, దాని తర్వాత గురక పెట్టడము, ఒక్కొక్కసారి చెవులు సరిగ్గా విన్ వినిపించట్లేదు అనడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నట్టు. ఫుడ్ సరిగ్గా, ఆహారం సరిగ్గా తీసుకోలేకపోవడము, ఆకలి తక్కువ అవ్వడము, ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఇట్లాంటప్పుడు ఇనీషియల్గా వాళ్ళకి అలర్జీకి సంబంధించిన ప్రోడక్ట్స్ అంటే కొంచెం ఐస్ క్రీమ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, లేకపోతే ప్రాసెస్డ్ ఫుడ్ ఇవ్వడం, ఇవన్నీ తక్కువ చేసి ఇమ్యూనిటీని బూస్ట్ చేసే ఆహారం అంటే ఫ్రూట్స్ కానీ, ఫ్రెష్ వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్, ఎక్కువ డీప్ ఫ్రై చేయని ఫుడ్ ఇవన్నీ ఇస్తూ ఉంటాం. ఇమ్యూనిటీ ఒకవేళ బాగా పికప్ అవుతుంది అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా అడినాయిడ్స్ వల్ల, టాన్సిల్స్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే దానివల్ల వచ్చే ఇబ్బందులు కానీ తక్కువైపోతుంటాయి. మామూలుగా adenoids four years of age, six years of age వరకు పెరుగుతూ ఉంటాయండి. అంటే ఆ దానికి సంబంధించిన నార్మల్ లైఫ్లో అది ప్రాసెస్ అది. సో మనకి కొంచెం సిమ్టమ్స్ రాగానే వెంటనే దాని ఎక్స్రే లేకపోతే సిటీ స్కాన్ చేయించుకోవడము, వెంటనే దానికి సర్జరీ చేయించుకోవడం పెద్దగా ఏం అవసరం ఉండదు. ఇవి మామూలుగా ట్యాబ్లెట్స్, సిరప్స్ ఇచ్చినా లేకపోతే కొంచెం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకున్నా తగ్గిపోతాయి. కొందరు తల్లిదండ్రులకు ఎట్లా అంటే వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళ పిల్లల్ని ఎగ్జామ్ చేస్తున్నప్పుడు టాన్సిల్స్ కనిపిస్తుంటాయి, వెంటనే భయపడి సార్ టాన్సిల్స్ ఉన్నాయి లేకపోతే దానికి సర్జరీ చేయాలంటారు. టాన్సిల్ సైజ్ బట్టి సర్జరీ అవసరం ఉండదండి. ఇన్ఫ్యాక్ట్ టాన్సిల్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా సర్జరీ చేయాలి లేకపోతే ఇంకేమన్నా అయిపోతుంది రేపు పొద్దున అన్నట్టు కూడా కాదు. బేసికల్గా టాన్సిల్ సర్జరీ కానీ అడినాయిడ్ సర్జరీ కానీ మనకి ఎంత ఫ్రీక్వెంట్గా ప్రాబ్లం వస్తుంది దాన్ని బట్టి, ఎన్నిసార్లు యాంటీబయాటిక్స్ వాడాల్సి వస్తుంది, దానివల్ల ఎన్ని రోజులు మనం స్కూల్కి వెళ్లకుండా ఉంటున్నాము, ఎన్ని రోజులు ఈ ఈ ప్రాబ్లం వల్ల సిక్ అయిపోతున్నాము, ఫీవర్ వస్తున్నాము, దాన్ని బట్టి ఎక్కువ ప్రాబ్లం ఉందనుకోండి ఆపరేషన్ చేయించుకోవచ్చు. ఎందుకంటే అడినాయిడ్ సర్జరీ కానీ టాన్సిల్ సర్జరీ కానీ ఈ మధ్యకాలంలో వస్తున్న ఎక్విప్మెంట్ తోటి, అడ్వాన్సెస్ తోటి చాలా సేఫ్ సర్జరీ. అయినప్పటికీ ఖచ్చితంగా ప్రతి పే అంటే ప్రతి పిల్లవాడికి ఎవరికైతే ప్రాబ్లం ఉందో సర్జరీ చేయాలన్న రూల్ ఏం లేదు. సర్జరీ లేకపోయినా కూడా పర్వాలేదు. ఒకటి ఏంటంటే వాళ్ళ మామూలు ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకుంటూ కొంచెం ఈవినింగ్ టైంలో ice creams, cool drinks, direct fridge నుంచి తీసిన ప్రోడక్ట్స్ ఇవ్వకపోవడం వల్ల మనం చాలా వరకు ఇట్లాంటి సర్జరీస్ని కూడా నివారించే వాళ్ళం అవుతాం. అందరికీ అవసరం ఉండకుండా ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు.
ప్రివెన్షన్ కోసం సింపుల్ హోమ్ టిప్స్ ఏమైనా చెప్పగలరా?
ప్రివెన్షన్ కోసం అంటే అంటే అదే అండి, ఫస్ట్ మనం ప్రివెంట్ చేయాలన్నప్పుడు ఏ పదార్థాలు అయితే తీసుకుంటే అది వస్తుందో అది ఆపడం. అంటే ఈ బయట దొరికే పేస్ట్రీస్ కానీ, ప్రిజర్వ్డ్ ఫుడ్ కానీ, చిప్స్, దాని తర్వాత చిన్నపిల్లలు ఇప్పుడు అవే ఎక్కువ తింటున్నారు అన్ఫార్చునేట్గా. కాకపోతే ఈ కూల్ డ్రింక్స్ కానీ ఇవన్నీ తక్కువ చేయడం ఫస్ట్ది. సెకండ్, వాళ్ళ ఇమ్యూనిటీ పెంచడానికి అంటే మీరు డ్రై ఫ్రూట్స్ ఇవ్వండి, లేకపోతే డ్రై ఫ్రూట్ పౌడర్ మిల్క్లో కలిపి ఇవ్వండి, దాని తర్వాత లీఫీ వెజిటేబుల్స్ ఇవ్వండి, ఇట్లాంటివి ఇవ్వడము. ఇంకొకటి, ఒకవేళ పొరపాటున ఎక్కువ నైట్ టైం స్వీట్స్ తినడము, లేకపోతే ఐస్ క్రీమ్స్ తినడము, చాక్లెట్స్ ఎక్కువ తినడం చేస్తే వెంటనే మౌత్ శుభ్రంగా పెట్టుకోవడము, అంటే కొంచెం క్లీన్ చేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళతోటి క్లీన్ చేసి ముయ్యమని చెప్పడము, లేకపోతే మింగడము, ఏదన్నా ఒకటి. తర్వాత చిన్నప్పటి నుంచే టూ టైమ్స్ బ్రషింగ్, అంటే మార్నింగ్ టైం ఆఫ్టర్ బెడ్, తర్వాత ఈవినింగ్ టైం బిఫోర్ బెడ్, ఈ టైంలో మౌత్ వాష్ చేసుకొని తర్వాత బ్రష్ చేసుకోవడము, ఇట్లాంటి మంచి మంచి హ్యాబిట్స్, ఓరల్ హైజీన్ సరిగ్గా మెయింటైన్ చేయడము, ఇట్లాంటి హ్యాబిట్స్ ఒకవేళ మనం చేసుకున్నట్టయితే ఈ టాన్సిల్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ కానీ ఇవన్నీ తక్కువ చేసుకున్న వాళ్ళం అవుతాం. సెకండ్ది అడినాయిడ్స్కి సంబంధించింది అయితే ఒకవేళ మనకి ఇట్లా డస్ట్ ఎక్స్పోజర్ లేకపోతే ఎక్కువ ఏసీలో ఉండడము ఇట్లాంటివి కొంచెం తక్కువ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు అడినాయిడ్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా తక్కువ. లేదు అడినాయిడ్స్ ఆల్రెడీ వచ్చాయి ప్రాబ్లం అన్నప్పుడు మనం మామూలుగా నేజల్ స్ప్రేస్ ఇస్తుంటాం, అవి కూడా చాలా సేఫ్ డ్రగ్స్. అట్లాంటి నేజల్ స్ప్రేస్ ఇచ్చి దాన్ని కరెక్ట్గా వాడుతున్నాం అనుకోండి, అప్పుడు కూడా మనం ఇట్లాంటివి ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది. అడినాయిడ్స్లో ఒక్క ప్రాబ్లం ఏంటంటే ఒకవేళ అడినాయిడ్స్ మనం ట్రీట్ చేయకుండా అది ఎక్కువ పెరుగుతుంది అనుకోండి, అంటే లైక్ ఫోర్ ఇయర్స్ తర్వాత కూడా ఇంకా అట్లనే పెరుగుతుంది, ఇయర్లో ప్రాబ్లమ్స్ ఉంది, ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు అన్నప్పుడు అడినాయిడ్ ఫేసిస్ అంటాం. అంటే మొహము పెరుగుతున్న పిల్లవాళ్ళ మొహం ఏమైపోతుందంటే ఒక రకంగా కొంచెం పొడుగు మొహం తయారైపోతుంది, దాన్ని అడినాయిడ్ ఫేసిస్ అంటాం. అట్లాంటి చేంజెస్ వచ్చినప్పుడు కొంచెం చూడ్డానికి ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. అవి మనం ప్రివెంట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మెడిసిన్స్ వాడి తగ్గకుంటే అప్పుడు మేబీ సర్జరీ గురించి ఆలోచించి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.